విద్యాశాఖలో ఎన్నో సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణకు నూతన విద్యా విధానం కావాలన్నారు. హైదరాబాద్ మాదాపూర్లోని శిల్పకళా వేదికలో నిర్వహించిన గురు పూజోత్సవ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డులను అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విద్యాశాఖ అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్నదని, ఆ శాఖను స్వయంగా పర్యవేక్షిస్తూ ప్రతి సమస్యను పరిష్కరిస్తున్నానని తెలిపారు. ఏటా 200 మంది టీచర్లను విదేశాలకు పంపి అక్కడి విద్యా విధానం అధ్యయనం చేసేలా ప్రోత్సహిస్తామని తెలిపారు. రాష్ట్రంలో ఫుడ్ పాయిజన్ వార్తలు చూస్తే బాధ వేస్తోందని, వసతి గృహాల్లో ఇక నుంచి టీచర్లు కూడా విద్యార్థులతో పాటు కలిసి భోజనం చేసే వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపాలన్నారు. ఉపాధ్యాయులు మట్టిలో మాణిక్యాలను వెలికితీయాలన్నారు. వారికి ప్రభుత్వమే అన్ని సదుపాయాలు కల్పిస్తుందని, క్రీడల్లో రాణించిన cricketer Siraj, boxer Nikhat Zareen DSP అయ్యారని రేవంత్ రెడ్డి తెలిపారు. తెలంగాణ పునర్నిర్మాణంలో టీచర్లు భాగస్వామ్యం కావాలని ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు.
తదుపరి ఎం పవి.
పేదవాడు చదువుకున్నప్పుడే ఈ రాష్ట్రం యొక్క తలరాత మారుతుంది, చదువు ఒక్కటే మీ తలరాతను మారుస్తుంది అని పేదల పట్ల నాకు ఒక నమ్మకం, విశ్వాసం ఉంది. కాబట్టే చదువు చెప్పడానికి అవసరమైన వసతులు ఏర్పాటు చేయాలన్నదే నా ఆలోచన. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్లో భోజనం చేయాలంటే నిన్న మొన్న కొన్ని అక్కడక్కడ దురదృష్టకర సంఘటనలు, పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయింది, లేకపోతే పిల్లల్ని హాస్పిటల్కు తీసుకెళ్ళామని వార్తలు చూసినప్పుడు నాకు చాలా బాధ అవుతుంది. ఎందుకంటే నేను డైట్ ఛార్జెస్ పెంచిన, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచిన, ఇవాళ ఎవరైనా ఎంత ఆగర్భ శ్రీమంతుడైనా తినే సన్న బియ్యం ఇవాళ పేదోళ్ళకి ఇచ్చిన పాఠశాలల్లో పిల్లలకు పెట్టమని నేను చెప్పిన. తప్పకుండా పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం పిల్లలతో కలిసి మీరు ఎప్పుడైతే చేస్తారో తప్పులు జరగకుండా ఉంటాయి. దానికి ఏం కావాలో నాకు చెప్పండి, వాటికి కావాల్సిన అనుమతులు కానీ వసతులు కానీ ఏర్పాటు చేసే బాధ్యత నాది. ఎందుకు అని అంటే ఈరోజు ఈ తెలంగాణ ఒక బలమైన తెలంగాణగా నిర్మించాలి అంటే పెద్దలు చెప్పిండ్రు, దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే ఉంది అని. మరి ఇవాళ తెలంగాణ భవిష్యత్తు కూడా తరగతి గదుల్లోనే ఉంది.